మద్దులేటి దేవుడు మద్దిలేటి. గాలి గోపురం ఎక్కి చూసరా గణమద్దులేటి దేవుడు మద్దిలే. కదిరి కోకిల వదిలినాడురా గణమద్దులేటి దేవుడు మద్దిలే. 1 2 3 ములచ్చరా గణమద్దులేటి దేవుడు మద్దిలేటి. 2 3 పైడాములచ్చరా గణమద్దులేటి దేవుడు మద్దిలేటి. జొన్న చేనుకే చేరవచ్చరా గణమద్దులేటి దేవుడు మద్దిలేటి. అలనాడు శీలం వారి కొండమ్మ కాడ బాల సంతానం ఇచ్చాను కదా. ఆమె ఇప్పుడు వాళ్ళన్న లేచిన జొన్న చేను పంట కబర్దారిగా వెళ్ళినది. వాళ్ళన్న గారి మీద భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయో తెలుసుకొని వచ్చేదను. అయినా ఇలాగపోతే చిన్నమ్మ గుర్తుపట్టవచ్చని గణమద్దులేటి మారి వేషం ఎలా ధరిస్తాడండి? మారి వేషమే వేసినాడురా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. కూలి కత్తియో చేత పట్టేరా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. సద్ది ముఠాయో భుజన వేష గణమద్దులేటి దేవుడు మద్దులేటి. కమ్మిడి బంత భుజన వేష గణమద్దులేటి దేవుడు మద్దులేటి. ముందర 300 గోవులు సామే గావించే గణమద్దులేటి. పక్కన 13 గొర్రెలు సామే గావించే గణమద్దులేటి. జొన్న చెనుకే తోలినడురా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. గణమద్దులేటి సమ్మారి వేషం ధరించి ముందర 300 గోవులు గావించి పక్కన 14 గొర్రెలు గావించి ఆ చిన్నముండే జొన్న చేనుకు తోలినాడు. ఆ జొన్న చేను పండంతా ఆ గోవులు గొర్రెలు తొక్కిపాడు చేస్తున్న మంచుపై ప్రవలించిన చిన్నమ్మ కన్ను ఎత్తుకూర్చూడడం లేదు కదా. అప్పుడు గణమద్దులేటి స్వామి కోపం వచ్చి నిండు గోవునే పట్టినాడు రా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. పక్కలు పక్కలు పగలగొట్టేరా గణమద్దులేటి దేవుడు మద్దులేటి.
గిరగిర గిరగిర తిప్పినాడు రా ఘనమద్దులేటి దేవుడు మద్దిలేటి. అప్పుడు
ఓ పచాల బాల కొట్టద్దన్నయ్యా. అన్నా నిండు గోగిని కొడితే గాన చాలా పాపములే. ఓయా ఓలన్నా.
గోవులు కొట్టగా పాపమా?
కొట్టద్దన్నయ్యా. గోగు చేసిన నేరములన్నా నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా.
గోవు చేసిన నేరమా?
కొట్టద్దన్నయ్యా. ఓ గోవింద బంగారు పైటో హడ్డమేశానే బాలా చిన్నమ్మ. అవలన్నయ్యా, ఈ నిండు గోగు ఏ పాపములు చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు?
అవునమ్మా,
ఇలాంటి గోవుల కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీల కొట్టగా స్త్రీహత్య. ఈ గోగు చేసిన పాపమేమో అలాగే తెలపండి అవలన్నయ్యా.
గోవు చేసిన పాపం అడుగుతున్నావమ్మా.
అవునన్నయ్యా,
మీ అన్నగారు వేసిన జొన్న చేను పంటంతా తొక్కిపాడు చేస్తున్నాయి కదమ్మా.
అవునన్నయ్యా.
దీన్ని చూసిన మీ అమ్మగారు లేదా మీ అన్నగారు ఏమైనా అనరమ్మా?
గుడ్డోడు కదన్నయ్యా.
గుడ్డుగా అమ్మది.
అవలన్నయ్యా, ఆ కదిరికోల్లో మా అన్నగారు సీమాను ఉన్నా కానీ ఈ జొన్నపని పెట్టేది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్యా.
అవునమ్మా, అంత సత్యవంతులా మీ అన్నగారు?
అవును అవలన్నయ్యా.
అయినా ఈ మంచుపై ప్రబలించి నువ్వు చేసే పని పాటలేంటివమ్మా?
అక్కడ ఇరుపునములుగా చెడుబెన్నులుగా తీసుకొని చిన్నగా జొన్న బిల్ల చిలకల బండి తయారు చేసుకుంటానన్నయ్యా.
పేరుకు మాత్రమే జొన్న బండి చిలకల్ల బండి మనసు కూర్చుంటే తట్టుకోగలదా?
మా అన్నగారిని వేడుకున్నా కానీ అలాగే ఉంటుందన్నయ్యా.
మాటి మాటికి మా అన్నగారు మా అన్నగారు ఒక్కసారి పిలిపించమ్మా, చూసేదను.
అలాగే అన్నయ్యా. ఆలయమే అర్చనలేలా, ఆరాధనలేలా, ఆరాధనలేలా. పతి దేవుడు పత సన్నిధి మించినది వేరే కలదా? అదే పత సన్నిధి కాదా? అదే పరమాత్మము కాదా? ఆలయమేలా, అర్చనలేలా, ఆరాధనలేలా, ఆరాధనలేలా. ఏ కొండ కొమ్మ పైన, ఏ రాతి బొమ్మలోన దైవంబు దాగినట్టు గమనింతునేనా? ఏ కొండ కొమ్మ పైన, ఏ రాతి బొమ్మలోన దైవంబు దాగినట్టు గమనింతునేనా? ఆ దైవము నిజముగా ఉంటే, అడగడగన తానై ఉంటే, ఆ దైవము నిజముగా ఉంటే, అడగడగన తానై ఉంటే, గుడిలేల యాత్రలేలా? పతి దేవుడు పత సన్నిధి మించినది వేరే కలదా? అదే పత సన్నిధి కాదా? అదే పరమాత్మము కాదా? ఆలయమేలా, అర్చనలేలా, ఆరాధనలేలా, ఆరాధనలేలా. పై పైన మెరుపుల కోసం తమయించి గుడ్డిలోక మదిలోన వెలిగే అందం గమనింతునేనా? పై పైన మెరుపుల కోసం తమయించి గుడ్డిలోక మదిలోన వెలిగే అందం గమనింతునేనా? ఈ లోకులతో పని ఏమి, పలుకాకులనంటేనేమి? ఈ లోకులతో పని ఏమి, పలుకాకులనంటేనేమి? నా స్వామి తోడు రాడా? పతి దేవుడు పత సన్నిధి మించినది వేరే కలదా? అదే పత సన్నిధి కాదా? అదే పరమాత్మము కాదా? ఆలయమేలా, అర్చనలేలా, ఆరాధనలేలా, ఆరాధనలేలా.
అన్నరారా నా దేవుడా రావా మాయన్నలారా, మాయన్నలారా. స్వామి భక్తురాలేయో మాటల విని పరుగున రావన్నా మాయన్నలారా. అవలన్నయ్యా,
ఎక్కడ మామయ్య అన్నగారు?
మా అన్నగారు ఈ సమయమందునైనా ఈ చోటుకు రాలేకపోయారన్నయ్యా.
ఆ మంచి దిగి వచ్చి ఆ గోవులకు గొర్రెలకు కాపలా ఉండవమ్మా.
దిగవచ్చి అలాగే.
ఈ గోవులు వాని మహిమ చూసేదవు.
అలాగే అన్నయ్యా.
జొన్న బండి చిలకల్లా బండి సామే గావించే కలమద్దులే. మట్టి ఎత్తుకో మాడి ఎత్తుకో ప్రాణాలే పోసే గణమద్దులేటి. వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తుల పాల్గొండ ప్రహారి వీధులో విలవిన బోవమ్మ నా ముద్దు చెల్లెలా.
అలాగే అన్నయ్యా.
చూసావమ్మా నా మాయ?
అన్నయ్యా, నీ మాయ కాస్తన కానలేకపోయాను కదన్నయ్యా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః, నమస్తే నమః. నమో వెంకటేశ, ఓం నమో తిరుమలేశ, ఓం నమో తిరుమలేశ. మహానందమాయే ఓం మహాదేవదేవా, మహానందమాయే ఓం మహాదేవదేవా. నమో వెంకటేశ, ఓం నమో తిరుమలేశ, ఓం నమో తిరుమలేశ. ముడుపులో నీ కొసగే మా ముక్కులు తీర్చమయ్యా, ముడుపులో నీ కొసగే మా ముక్కులు తీర్చమయ్యా. ముక్తి కోరి వస్తే నీ భక్తుల బ్రోమమయా, నీ భక్తుల బ్రోమమయా. నమో వెంకటేశ, ఓం నమో తిరుమలేశ, ఓం నమో తిరుమలేశ. నరక తుల్యమోయి భూమి స్వర్గమ చేయమయా, నరక తుల్యమోయి భూమి స్వర్గమ చేయమయా. మనసుల నిన చేరే పరమాత్మ తెలపమయా, పరమాత్మ తెలపమయా. నమో వెంకటేశ, ఓం నమో తిరుమలేశ, ఓం నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ, ఓం నమో తిరుమలేశ, ఓం నమో తిరుమలేశ, ఓం నమో తిరుమలేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. 10,000 వందనాలన్నయ్యా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లవమ్మా చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
నువ్వు అన్నట్టుగానే జొన్న బండి చిలకల్ల బండిని బంగారథంగా మార్చాను.
అలాగే. అవునన్నయ్యా.
మట్టి ఎద్దుకు మాడి ఎద్దుకు ప్రాణాలు పోశాను.
అవునన్నయ్యా.
వార వార శనివారం నాడు ఒక్క పొద్దులతో తలంటి తల స్నానము చేసి ఆ చిలకలరథముకు పూజలు చేసి పాలుగొండ 16 విధులు మేలు పోవమ్మా చెల్లెలా.
అలాగే. ఒక్క పొద్దులతో చేసి పూజ చేసి అలాగే అన్నయ్యా.
అయినా ఒక మాటమ్మా.
ఏమన్నా?
ఏ కష్టం వచ్చినా నైని పిలువమ్మ, తక్షణమే వచ్చేదను.
అలాగే అన్నగారు.
అలాగే వెళ్ళి వచ్చేదనమ్మా.
వెళ్ళరండి అన్నయ్యా.
మాటలాడుతా మాయ మాయరా కనమద్దులేటి దేవుడి మొదలే.